అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, రెండు విషయాలు ముందు మీతో నేను షేర్ చేసుకుని తర్వాత డైరెక్ట్గా మనం ఏ అంశం మీద అయితే ఇప్పుడు వీడియో చేయాలో ఆ అంశం మీద మాట్లాడుకుందాం. మొదటి విషయం ఏమిటంటే, నిన్న తరావీ నమాజ్ కోసం మరచిపోయి సున్నత్ అనే బదులుగా నఫిల్ అన్నాను నేను. తరావీ నమాజ్ అనేది సున్నత్ నమాజ్ అండి, ఓకేనా? ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, నా సొంత చెల్లెలైనటువంటి నా చెల్లెల భర్త ఉమర్ ఈరోజు ఉదయం చనిపోవడం జరిగింది. అల్లా ఆయన పాపక్షమాపణ ప్రసాదించుగాక. దయచేసి అందరూ కూడా దువా చేయండి. ఈరోజు సాయంత్రం అనపర్తిలో జనాజా, ఇన్షాల్లా మగ్రిబ్లో జనాజా అవ్వచ్చు. ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను ఇన్షాల్లా ఈ వీడియో రికార్డింగ్ తర్వాత. అయితే విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, చాలామంది అడిగే ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, కొన్ని హదీసులు మేము చదివాము స్వయంగా, మీరు అజాన్ అవుతున్నప్పటికి కూడా మీ యొక్క సెహరీని విడవకండి, మీ సెహరీని పూర్తి చేయండి అని ప్రవక్త గారు చెప్పినట్టుగా, అదేవిధంగా మా కాలంలో అంటే ప్రవక్త వారి కాలంలో మౌజూన్ అజాన్ ఇస్తుండగానే మేము ఆహారం భుజిస్తూ ఉండేవారం అనే అనేటువంటి కొన్ని సహబాల యొక్క మాటలు మేము చదివాము. అసలు ఏమిటి, మనం అజాన్ వరకు సెహరీ తినవచ్చా అని చెప్పి కొందరు ప్రశ్నించడం జరిగింది. హదీసులు ఏవైతే అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బోధనలు ఉంటాయో లేదా వారి యొక్క ఆచరణలు ఉంటాయో వాటి యొక్క బ్యాక్గ్రౌండ్ హిస్టరీ అంటే అసలు ఏ సందర్భంలో ప్రవక్త గారు చెప్పారు, ఏ కారణం మీద చెప్పారనేది తెలియకపోతే చాలా అపమార్గం పట్టేసే అవకాశాలు ఉంటాయి. అంటే ఏంటంటే ఇది ఖురాన్ ఆయతులైనా హదీసులైనా అదేవిధంగా మన జీవితంలో కొన్ని మాటలైనా కొన్ని సందర్భాలైనా వాటి బ్యాక్గ్రౌండ్ ఏంటన్నా తెలుసుకోకపోతే ఖచ్చితంగా మనం అపమార్గం పట్టేస్తాం మనకు తెలియకుండానే. అయితే సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైతే మాట చెప్పారో, మీరు అజాన్ విన్నప్పటికీ కూడా మీ సెహరీని విడవకండి, మీరు పూర్తిగా తినండి అని చెప్పి ఏదైతే అన్నారో, ఈ యొక్క మాట అసలు ఎందుకు చెప్పడం జరిగింది అంటే, ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలములో అదేవిధంగా ఈ కాలంలో కూడా కొన్ని మస్జిదుల్లో అజాన్ ఎలాగ అవుద్దంటే, సహరీ టైం ఐదు పదికి ఎండ్, అంటే ఐదు పదికి సహరీ టైం ఖతం అయిపోతుంది అనుకోండి, పూర్తి అయిపోతుంది అనుకోండి, ఐదు పదికి వెంటనే అజాన్ ఇచ్చేస్తారు అక్కడ ఆ మస్జిదుల్లో. అలాంటి మస్జిదుల్లో ఇస్తున్నటువంటి అజాన్ నిమిత్తం ఈ హదీస్ వర్తిస్తుంది. అంటే నోట్లో అన్నం పెట్టేసుకున్నాం, ముద్ద తింటున్నాం, అల్లాహు అక్బర్ అల్లాహ్ అన్నారు ఆయన, అజాన్ ఇస్తున్నారు ఆయన. ఆ టైంలో మనం ఆ పూర్తిగా ముద్ద మింగేసి ఆ తర్వాత చేతులు కడుక్కోవాలి. అంతే తప్ప కొన్ని ప్రదేశాలు ఎలా ఉంటాయంటే ఐదు పదికి సహరీ టైం అయిపోద్ది, ఐదు పావుకి అజాన్ ఇస్తారు. ఆయన అజాన్ ఇచ్చేదాకా ఇక్కడ తింటా ఉండొచ్చు అని చెప్పేసి తింటా ఉండడం అనేది తప్పు అనమాట. వాళ్ళ యొక్క రోజా నెరవేరదు, వాళ్ళ యొక్క ఉపవాసం పూర్తి కాదు. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఏమైనా ధార్మిక అనుమానాలు ఉంటే ధార్మిక పండితులతో అడిగి తెలుసుకోండి. అంతేగాని ఎవరో చెప్పారు ఏదో చదివామని చెప్పేసి మీరు తొందరగా ఏ విషయంలో కూడా నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే అల్లాదాలో ధార్మిక పండితులు ఉన్నారు. నాకు కూడా ఇవాళ ఉదయం ఒక చిన్న డౌట్ వచ్చింది, నలుగురు ఉలమాలతో మాట్లాడా, ముఫ్తీ షరీఫ్ సాబ్ వైజాగ్, ముఫ్తీ అబ్దుల్ అలీం సాబ్ విజయవాడ, మౌలానా ఉస్మాన్ గారు ఆకివీడు, మౌలానా యాసిన్ రహమానీ ఖమ్మం. ఇలాగా అంటే ఏమైనా డౌట్ వచ్చిందనుకోండి, మాట్లాడి గురువులతోటి పూర్తి చేసుకోవడం బెటర్ అనమాట. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జజాకుముల్లా ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.